harharmahadev Shambho Shankara. మధ్యమహేశ్వర స్వామి ఆలయానికి చేరుకున్నాం. స్వామివారి ఆలయ ప్రాంగణం ఇది. మనం ఇంతకు ముందుగా చెప్పుకున్నట్టుగా పాండవుల దగ్గర నుంచి అదృశ్యమైనటువంటి స్వామివారి యొక్క నాభిస్థానం అంటే మధ్యస్థానం పడినటువంటి స్థలం కాబట్టి దీన్ని మధ్యమహేశ్వరని, అలానే దీన్ని మధ్యమహేశ్వరం అని కూడా అంటారు. మధు అంటే తేనె అనే అటువంటి అర్థం ఉందని, కనుక తేనెలాగా తీయనైనటువంటి వరాల్ని కురిపించి అటువంటి తీయనైనటువంటి మనస్సు కలిగినటువంటి స్వామి అని, అంతేగాక మదనాంతకుడని స్వామివారికి పేరు. మన శరీరంలో ఉండేటువంటి కామ క్రోధ మోహ మద మాత్సర్యాదులని తొలగించేటువంటి స్వామి కాబట్టి ఈయన్ని మద్మహేశ్వరుడు అని కూడా ఇక్కడ పిలుస్తూ ఉంటారు. ఈ స్వామివారి యొక్క విశేషాలు ఇవి. కేదారనా మనం పంచకేదారాల్లో భాగంగా నాలుగవ కేదారంగా స్వామివారి దర్శనాన్ని మనం పూర్తి చేసుకున్నాం. చాలా అంటే ఒక రకంగా మేము స్వామివారి దర్శనానికి రావడానికి ఒక రకంగా ఆలస్యమైందనే చెప్పుకోవాలి. వచ్చేసరికల్లా గేట్లు మూసేసి ఉన్నాయి కూడా. అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి శివలింగ స్వామివారు మన అదృష్టం కొద్దీ, పరమేశ్వరుడు దయ కొద్దీ ఆయన కాస్త తెలుగు వచ్చిన వాళ్ళై ఉండి సరే పర్వాలేదు రండి అని చెప్పి ఆయన కాస్త చనువు తీసుకొని మమ్మల్ని రానిచ్చి మా కోసం మళ్ళీ గేట్లు తెరిచి మళ్ళీ దర్శనం కల్పించారు. అంతా పరమేశ్వరుడి కృప. ఇంత దూరం వచ్చామని ఆయన మా మీద దయ తలిచి మాకు దర్శనం మళ్ళీ ప్రత్యేకంగా ఇప్పించినట్టే. ఆ విధంగా స్వామివారి దర్శనాలన్నీ పూర్తయ్యాయి. గౌరీ శంకర స్వామి మందిరం, పార్వతీదేవి మందిరం ఇవి. ఇది పితృశిల, అలానే సరస్వతి కుండం. మన ప్రతి కేదారంలో కూడా ఒక కుండం ఈ విధంగా ఉంటుంది కాబట్టి అలా ఇక్కడ కూడా సరస్వతి కుండం ఉంది. ఇది ఈ యొక్క ఆలయ వైశిష్ట్యం. ఇది కూడా పాండవులు నిర్మించిందే కాబట్టి సుమారుగా ఐదు వేల సంవత్సరముల చరిత్ర కలిగిన చరిత్ర కలిగినటువంటి పురాతన దేవాలయం. ఇది ఈ యొక్క ఆలయం యొక్క వైశిష్ట్యత. harharmahadev Shambho Shankara.
మధ్యమహేశ్వర ఆలయం సుమారు మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు మీటర్లు, అడుగుల్లో చెప్పాలంటే పదకొండు వేల నాలుగు వందల డెబ్బై మూడు అడుగులు సముద్ర మట్టానికి పైన ఉంది. ఇది రుద్రప్రయాగ జిల్లా ఉత్తరాఖండ్లో ఉంది. మధ్యమహేశ్వర ఆలయానికి చేరుకోవడం కూడా అంత సులభమైతే కాదు. రుద్రప్రయాగి లేదా గుప్తకాశి వరకు బస్సులో మనం చేరుకోవచ్చు. అక్కడి నుంచి ఊకీమఠ్, రాణికేహర్, గౌండార్ వరకు రోడ్డు మార్గంలో చేరుకొని అక్కడి నుంచి మాత్రం సుమారు పదహారు కిలోమీటర్లు మధ్యమహేశ్వర ఆలయం వరకు ట్రెక్కింగ్ ద్వారానే వెళ్ళాలి. ట్రెక్కింగ్ కొండ కూడా ఒక దగ్గర లోయ, ఒక దగ్గర ఎత్తు, ఒక దగ్గర లోయ, ఒక దగ్గర ఎత్తు అలా ఉంటుంది. అంటే ఒక దగ్గర స్టార్టింగ్ స్టార్టింగే వెళ్ళడంతోనే మనం బాగా ఆ కిందకి దిగిన తర్వాత మళ్ళీ చాలా పైకి ఎక్కాల్సి ఉంటుంది. మధ్యలో ఒక దగ్గర బ్రిడ్జ్ కూలిపోవడంతో మేము మధ్యలో అటు ఇటు ఒక ఢోలీ లాంటి పరికరాన్ని కట్టి దాని నుంచి మమ్మల్ని లా లాగారు. ట్రెక్కింగ్ అయితే అంత సులభతరం అయితే కాదు. పదహారు కిలోమీటర్ల ట్రెక్కింగ్ ఒకవైపు, దగ్గర దగ్గర ముప్పై రెండు కిలోమీటర్లు. కానీ కష్టంతో కిలోమీటర్లతో మనం కేటాయించుకుంటే దాదాపు మనం నలభై నుంచి యాభై కిలోమీటర్ల మధ్యన నడిచామా అన్నట్టుగానే ఉంటుంది.
ట్రెక్కింగ్ చేయలేని వారైతే గుర్రాల మీద వెళ్ళొచ్చు. గుర్రాల మీద ప్రయాణం కూడా అంత సుఖంగా అయితే ఏమీ ఉండదు. అది కూడా చాలా కష్టంగానే ఉంటుంది. కొంతమంది అయితే ట్రెక్కింగ్ కన్ ట్రెక్కింగే ఇంకా సులభంగా ఉంది గుర్రం మీద వెళ్ళడం కన్నా అనే భావం కూడా చాలామంది వ్యక్తం చేశారు. గుర్రం దాదాపు ఆరు వేల రూపాయలు అక్కడ అవుతుంది.
ఓం నీలాంజనం సమభాసం రవిపుత్రమగ్రజం సంభూతం నమోమి శనేశ్వర్యం.
అక్కడ నుంచి గుర్రాలు మాత్రం చాలా పద్ధతిగా నీట్గా తీసుకువెళ్ళి నీట్గా తీసుకొస్తారు.
హర హర మహాదేవ శంభో శంకర ఈశ్వర.
ఎక్కడైతే రోజు బ్రిడ్జ్ కూలిపోయిందని అన్నామో అక్కడ వరకు ఒక గుర్రం వారు వచ్చి అక్కడ నుంచి మనల్ని ఆ నదిని ఆ డోలీ అంటే ఒక మెకానికల్ పరికరం ఒక చిన్న బుట్ట లాంటిలో కూర్చోబెట్టి అటు నుంచి లాగుతారు.
ఉమ్.
అటు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నుంచి మరో గుర్రం వస్తుంది. వీళ్ళు మనల్ని పైకి తీసుకెళ్ళి మధ్యమహేశ్వర దర్శనం చేసిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి అక్కడే దించేస్తారు.
ఉమ్.
అక్కడ నుంచి ఇంకో గుర్రం మీద మనం మళ్ళీ మనం ఎక్కడి నుంచి మొదలయ్యామో గౌండార్కి చేరుకోవాల్సి ఉంటుంది. ఎంత కష్టపడి మనం ఆ పైకి చేరుకున్న పైకి చేరుకున్న తర్వాత మాత్రం ఆ ఈశ్వరుడి దర్శనంతో మనం ఇవన్నీ మర్చిపోతాం.
ఓం శివాయ నమః, ఈశ్వరాయ నమః, శంభవే నమః, నమః.
అంత అద్భుతమైన ప్లేస్. దారంతా ప్రకృతి వర్ణించలేము. దగ్గర దగ్గర చాలా వాటర్ ఫాల్స్ అవి ఉంటాయి.
హర హర మహాదేవ్,
హర హర మహాదేవ్. ఇక్కడ
ఆ తాడు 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 ఎక్కువైపోయింది.
ఇగో బ్రిడ్జ్ కూలిపోవడంతో ఇలాంటి చిన్న ట్రాలీలో అందరు కలిసి వెళ్తున్నాం. బ్రిడ్జ్ కూలిపోవడంతో హరహర మహాదేవ్ మధ్యమహేశ్వర్ దర్శనానికి ఇక్కడ బ్రిడ్జ్ లేదు కాబట్టి ఇలాంటి చిన్న డోలీలో జాగ్రత్తగా కూర్చొని అగో అలా తాడు లాగుతుంటే మనం అక్కడికి వెళ్తున్నాం.
రోప్ మీద వెళ్తున్నాం.
ఆ రోప్ మీద వెళ్తున్నాం. హర హర మహాదేవ్. ఈ జీవితంలో ఇదే మొట్టమొదటిసారి ఇలా వెళ్ళడం. చూడండి కింద చాలా పెద్ద లోయ. అగో హర హర మహాదేవ్.
బ్రిడ్జి కొట్టుకెళ్ళిపోయింది.
హరే హర హర మహాదేవ్,
హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. పాపం చాలా కష్టపడి లాగుతున్నారు. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. మనిషి బరువు బట్టి ముగ్గురు ముగ్గురుగా లేకపోతే ఇద్దరిద్దరుగా ఎక్కించి అటువైపు నుంచి ఇటువైపు వాళ్ళు లాగుతూ ఉంటారు. ఇలా లాగినందుకు వాళ్ళు రూపాయి కూడా తీసుకోరు. ఎంతో అంటే యాత్రికుల్ని అంటే భక్తులు వస్తున్నారన్న ఒక భావంతోనే ఉంటారు. చాలా చాలా ప్రేమగా రిసీవ్ చేసుకుంటారు. మహా అయితే వాళ్ళకున్న అక్కడ ఉన్న ఒక షాప్లో ఏమైనా కొనుక్కోండి అని అడుగుతారు. అంతకు మించి వాళ్ళు డబ్బులు కూడా ఎక్కువ ఇవ్వండి మాకు అని కూడా అడగరు. ఆలయం మే నెల నుండి నవంబర్ నెల మధ్య వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. తర్వాత మంచు కురిసి మొత్తం అంతా కప్పుకుపోతుంది కాబట్టి ఉత్సవ విగ్రహాలని శీతాకాలంలో ఓంకారనాథ్ అనే స్థలానికి తరలించి అక్కడ పూజలు చేస్తారు.
మే జూన్ సమయంలో చాలా రష్గా ఉంటుంది. గుర్రాలు కూడా అంత ఎక్కువగా దొరక్కపోవచ్చు అని అక్కడ వారు మనకు చెప్తూ ఉండారు. మేము సెప్టెంబర్ నెలలో వెళ్ళాము.
చాలా
జనరల్గా సెప్టెంబర్ నెలలో చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఖాళీగా ఉంటుంది అని అన్నారు. అంటే అక్కడ వర్షాలు కూడా తగ్గుతాయని. కానీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో వర్షాలు ఎక్కువగా ఉండటం, ఈ ఉత్తరాఖండ్ మొత్తం స్లైడ్స్ అయ్యి కొండలు జారిపోవటం చాలా, అంటే మేమైతే ఫేస్ చేసాము. జారిపోవడం, బస్సుల్లో వెయిట్ చేయడం, మళ్ళీ ముందుకు వెళ్ళడం, గవర్నమెంట్ వచ్చి క్లియర్ చేయడం. గవర్నమెంట్ వర్క్ అయితే మాత్రం రోడ్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ చాలా చాలా బాగా చేశారు.
అటు ఇటు ఒక్కండి,
కాబట్టి మామూలు అంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో వర్షాలు ఎక్కువ ఉండటం వల్ల, కానీ సెప్టెంబర్ నెల చాలా మంచిది, అంటే అన్నిటికీ సౌకర్యంగా ఉండే నెల అని అక్కడ లోకల్ వాళ్ళు చెప్పారు.
అటువైపు జాగ్రత్తగా దిగాలి. అటువైపు
గాండర్ అనే ఊర్లో అయితే మాత్రం హోటల్సే, ఊర్లో లైన్ కొద్దిగా చాలా హోటల్స్ ఉంటాయి, మంచి హోటల్సే ఉంటాయి. వాళ్ళు అక్కడ ఫుడ్ కూడా చాలా చక్కగానే వండుతారు, అది కూడా రుచికరంగానే ఉంటుంది. పెద్ద ఎక్కువ రేటు అని కూడా ఏమీ ఉండదు, నార్మల్గానే మంచిగానే హోటల్స్ బాగున్నాయి, ఫుడ్డు బాగానే ఉంది.
బం భోలే, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
మనం వాళ్ళని గౌరవిస్తే వాళ్ళు వంద పర్సెంట్ మనల్ని రిటర్న్ చాలా గౌరవంగానే మాట్లాడతారు. ఎక్కడంటే వాళ్ళకి ఎక్కువ మనం బేరం ఆడితేనే వాళ్ళకి కోపం వస్తుంది. మనం గుర్రాల్లో కానీ నడిచి కానీ వెళ్ళి దిగిన తర్వాత వారు అడిగింది చాలా తక్కువే అని అనిపిస్తుంది తప్పకుండా మనకి. వాళ్ళు పడ్డ కష్టం మనం పైకి ఎక్కిన తర్వాత మనకు అర్థమవుతుంది, ఎంత కష్టపడి అంటే గుర్రం పై చాలామంది గుర్రంలో వెళ్తున్నప్పుడు పక్కన వాళ్ళు గుర్రంతో ధీటుగా నడుస్తూ పై వరకు వస్తారు, కిందకి దిగుతారు. మనం మనం ఇచ్చిన ఈ ఆరు వేలు మనకి పెద్దగా తక్కువ ఇచ్చామేమో అని అనిపిస్తుంది తప్పకుండా. మాలో వచ్చిన చాలామంది ఆరు వేలకి ఇంకో రెండు వేలు కలిపి ఇచ్చిన వారు కూడా ఉన్నారు. పంచకేదార్ ఆలయాల్లో మధ్యమహేశ్వర్ రెండవది. ఇది తపస్సు చేయడానికి చాలా అనుకూలమైన ప్రదేశం. ఇక్కడ చాలా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ మనకి అక్కడ ప్రధాన పూజారి, లక్కీగా మేము వెళ్ళినప్పుడు ఆయన మా తెలుగువారే కాబట్టి ఆయన మనకి చాలా సపోర్ట్ చేశారు. ఆయన చెప్పిన ప్రకారం ఏంటంటే భక్తుల పిలుపుకు స్పందించిన చాలా పవిత్రమైన స్థలం ఈ మధ్యమహేశ్వర్. తప్పకుండా మనిషి అన్న వాళ్ళు ఇక్కడ రీచ్ అవ్వాల్సిందే. ఈయన ప్రధాన పూజారి గారు.
మనం ఇప్పుడు ఓంకారేశ్వర స్వామివారి ఆలయంలో ఉన్నాం. ఇది ఆ స్వామివారి ప్రాంగణం. ఏమిటి ఓంకారేశ్వర స్వామివారి ప్రత్యేకత అంటే, కేదార్నాథ్లో దీపావళి తర్వాత స్వామివారి దర్శనానికి నిషేధం ఉంటుంది. అక్కడంతా మంచుతో కప్పబడి ఉంటుంది కాబట్టి ఆ స్వామివారి ఉత్సవమూర్తులను తీసుకొచ్చి ఇక్కడ ఉంచుతారనమాట. ఇక్కడ ఉషా మఠం అని ఉంటుంది. ఈ మఠంలోనే స్వామివారి ఉత్సవమూర్తుల నుంచి కేదారనాథ స్వామివారికి నిత్య అర్చనలన్నీ చేస్తుంటారు. అలా ఆయన అర్చనకు భంగం కలిగించకుండా ఈ ఓంకారనాథ స్వామి దాన్ని పరిరక్షిస్తూ ఉంటారు అనమాట. అది ఈ ఆలయం యొక్క వైశిష్ట్యత. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
మధ్యమహేశ్వర స్వామి వారిని కూడా ఇక్కడికే తీసుకొస్తారు నవంబర్ తర్వాత.
గంగానది కానీ ఏం అనిపించలేదు.
హర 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 మహాదేవ్ శివ ఓం శివాయ నమః. శ్రీం శంభువం పినాకినం శశేఖరం
ఆయన చూపించడం కూడా ఒక
నీలకంఠం హర హర మహాదేవ్.
అంటే చూడండి ఒకసారి పైన కొండ కానీ.